మన దేశంలోనే వెన్ హాస్పిటల్ నమస్తే నేను వసంత లక్ష్మి యోగా మాస్టర్ ట్రైనర్ స్పెషలిస్ట్ ఫర్ వెయిట్ లాన్స్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంతమంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో తెలుసా హౌస్ వైఫ్లు కావచ్చు లేదు అంటే వర్కింగ్ ఉమెన్ కావచ్చు ఎక్కువ లేడీస్లోనే కొన్ని హెల్త్ ఇష్యూస్ చూస్తున్నాం ఏంటి అంటే పీసీఓడి పీసీఓఎస్ అనేది కామన్ ప్రాబ్లం అయిపోయింది దానిని దాటి ఇప్పుడు మనకు ఫైబ్రాయిడ్స్ ఫామ్ అవ్వడం యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ అది కూడా మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఫామ్ అవ్వడము ఓవర్ బ్లీడ్ అవ్వడము చిన్న ఏజే ఉంటుందండి థర్టీ ఇయర్స్ కూడా ఉండదు యూట్రస్ రిమూవ్ చేయాలి అని చెప్పి చెప్తుంటారు ఇవన్నీ కూడా మనకి ఎందుకు వస్తున్నాయంటే మన హార్మోన్స్ సరిగా ఉండకపోవడం అంటే ఇంబ్యాలెన్సింగ్గా ఉండడం వల్ల మన జీవన శైలిలో చాలా చాలా స్ట్రెస్ యాడ్ అవ్వడం వల్ల అన్నిటికీ స్ట్రెస్ పెట్టుకుంటున్నాం చిన్న చిన్న వాటికి కూడా బాధపడుతూ భయపడుతూ స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం శారీరక శ్రమ సరిగా ఉండడం లేదు మానసిక శ్రమ ఎక్కువైపోతుంది వీటన్నిటి నుంచి బయటపడడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నామా అంటే స్ట్రెస్లో ఉన్నాను నేను అందుకని ఎక్కువ తినేసాను అంటారు ఒకరు స్ట్రెస్లో ఉన్నాను నేను అందుకని ఎక్కువ నిద్రపోతాను అంటారు స్ట్రెస్లో ఉన్నాను అందుకని నేను ఎక్కువ బయట తిరుగుతాను అని అంటారు స్ట్రెస్ తగ్గించుకోవాలి అంటే స్ట్రెస్ ఎక్కడుంది శరీరంలో ఉంది శరీరంలో నుంచి మనస్సులో ఉంది ఈ శరీరాన్ని మనస్సునే క్లీన్ చేసుకుంటే నీ స్ట్రెస్ అనేది పోతుంది నువ్వు తినడం వల్లనో తిరగడం వల్లనో ఇంకా వేరే వేరే యాక్టివిటీస్ వల్లనో నీ స్ట్రెస్ తగ్గదు ప్రతిరోజు శరీరాన్ని శుభ్రం చేయాలి శరీరంతో పాటు మనస్సుని శుభ్రం చేసుకుంటే మనకు ఈ స్ట్రెస్ అనేది బాగా తగ్గుతుంది శరీరాన్ని ఎలా శుభ్రం చేసుకుంటాం పైన సోప్స్ పెట్టేసి ఇలా స్నానం చేసేస్తే సరిపోతుందా అప్పుడు శుభ్రపడుతుందా కాదు ఇంటర్నల్ క్లన్జింగ్ బాగా జరగాలి యోగా ఆసనాలు స్పెషల్ కొన్ని క్రియాస్ మన ఇంటర్నల్ బాడీని చాలా చక్కగా క్లీన్ చేస్తాయి ఆర్గాన్స్ వర్కింగ్ కండిషన్ని పెంచుతాయి గ్లాన్స్ని స్టిమ్యులేషన్ బాగా జరిగేలాగా యాక్టివేట్ చేస్తుంది ఒక్కొక్క ఆసన మల్టిపుల్ బెనిఫిట్స్ని ఇస్తుంది అన్నమాట ఫిజికల్ ప్రాక్టీస్ ఉండాలి ప్రతిరోజు యోగా చేసే వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాదు నాకు ఇప్పుడైతే నాకేం లేదు నేను యోగా చేయాల్సిన అవసరం లేదు అనుకోకండి ఎప్పటికీ హెల్దీగా ఉండడం కోసము యోగాని స్టార్ట్ చేయండి లో ఫైబ్రాయిడ్స్ ఫామ్ అవ్వకుండా ఉండడానికి మనకు వాల్ సపోర్ట్ తోటి ఎలాంటి ఆసనాలు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి ఓవర్ బ్లీడ్ అవ్వకుండా ఉండడానికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రెగ్యులరైజ్ అవ్వడానికి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ తగ్గడానికి చాలా సింపుల్ ప్రాక్టీసెస్ వాల్ దగ్గర ఎలా చేయాలి అనేది చూపిస్తాను ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకోండి ఫిజికల్ స్ట్రెంగ్త్ పెంచుకోండి ఇంటర్నల్ క్లన్జింగ్ బాగా జరగాలి ఆర్గాన్స్ బాగా స్ట్రెంగ్తన్ అవ్వాలి ప్రతి ఆర్గాన్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగాలి బ్లడ్ సర్క్యులేషన్లో ఆక్సిజన్ లెవెల్స్ బాగా ఇంప్రూవ్ అవ్వాలి అంటే మనకు ఆసనాస్ చాలా బాగా ఉపయోగపడతాయి ఫిజికల్ స్ట్రెంగ్త్ తర్వాత ప్రాణాయామ అండ్ మెడిటేషన్ కూడా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మనకు స్ట్రెస్ కూడా తగ్గిపోతుంది వాళ్ళ సపోర్ట్ తోటి ఎలాంటి ప్రాక్టీసెస్ చేయాలో చూద్దామో చూడండి ఇలా లెగ్స్ని ఫోల్డ్ చేసుకొని పెట్టుకోండి డీ బ్రీతింగ్ తీసుకుంటూ స్లోగా చూడండి ఒక్కొక్క లెగ్ని పైకి లిఫ్ట్ చేయండి ఒక్క లెగ్నే ఫస్ట్ మినిమం టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి లోయర్ అబ్డోమెన్ మీద మనకు స్ట్రెచ్ రావాలి అడ్రనల్ గ్లాన్స్ బాగా యాక్టివేట్ అవ్వాలి కిడ్నీస్ మీద ఉన్నవి కూడా సో వన్ టూ త్రీ ఫోర్ బ్రీత్ తీసుకుంటూ చేద్దాం ఇప్పుడు డీ బ్రీతి నా బ్రీత్ అవుట్ డా బ్రీతి బ్రీత్ అవుట్ డా ఇలా వచ్చిన తర్వాత చూడండి టైట్గా ఇక్కడ పట్టుకొని మెయింటైన్ చేయండి పొట్టలో బాగా స్ట్రెచ్ తెలుస్తూ ఉంటుంది ఆబ్వియస్లీ ఎంత పెద్ద పొట్ట ఉన్న వాళ్ళైనా సరే ఇలాంటి ప్రాక్టీసెస్ చేస్తూ ఉన్నప్పుడు పొట్ట మీద ప్రెషర్ వచ్చి పొట్ట లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది ఆ ఫీల్ తోటి మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది డెయి బ్రీతింగ్ తర్వాత స్లోగా రైట్ సెంటర్ రైట్ సెంటర్ రైట్ సెంటర్ రైట్కి స్ట్రెచ్ చేసి కొట్ట మీద టూ హ్యాండ్స్ ఉంచుకొని ఒక ఫోర్ బ్రెత్స్ డీప్ బ్రీతింగ్స్ తీసుకోండి డీప్ బ్రీతింగ్ బ్రీత్ అవుట్ బ్రేతిన్ బ్రేత్ అవుట్ ఇన్ హేల్ సెంటర్ దెన్ డ్రాప్ ద రైట్ కౌ దెన్ లెఫ్ట్ లెగ్ చే ఆఫ్డర్ వన్ టూ బ్రీత్ బ్రేత్ ్రీతింగ్ బ్రీత్వుట్ బ్రీతింగ్ ఒక టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత లెగ్ని పట్టుకొని స్ట్రెచ్ చేసి డీప్ బ్రీతింగ్స్ మన బ్రీత్ మనకు తెలియాలి బ్రీత్ని రిలాక్సింగ్గా ఎంజాయ్ చేయాలి తర్వాత ఇలా సైడ్ వన్ షూ త్రీ ఫోర్ మెయింటైన్ చేద్దాం ఇలా స్ట్రెచ్ చేసుకొని పొట్ట మీద రెండు చేతులు ఉంచుకొని మెయింటైన్ ఫోర్ డీ బ్రెత్ డీ బ్రీతింగ్ డీ బ్రీత్ అవుట్ ఇలా ఒక ట్వంటీ సెకండ్స్ ఉండండి తర్వాత లెగ్స్ని మళ్ళీ ముందుకు తీసేసుకోండి తర్వాత చూడండి కొంచెం ముందుకు వెళ్దాం లెగ్స్ని ఇలా బద్ద ప్రాక్టీస్లో పెట్టుకోవాలి చూడండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ మినిమము ఒక ట్వంటీ టు థర్టీ టైమ్స్ నాన్ స్టాప్గా ప్రాక్టీస్ చేయాలి అలా ఒక టూ టు త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి మనకు చాలా చాలా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది తర్వాత డౌన్ చేసి మెయింటైన్ చేయాలి టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ ట్వెల్వ్ పైకి ఇప్పుడు చూడండి మనకు పొజిషన్ అనేది పెరిగింది బద్దకు నాశనాన్ని కొంచెం ఎక్స్పాండ్ చేశాము ఇప్పుడు నీస్ మీద ప్రెషర్ ఇచ్చి పొట్టని లోపలికి స్క్వీజ్ చేసి డీప్ బ్రీతింగ్స్ అవుట్ బ్రీతింగ్ బ్రీత్ అవుట్ మెల్లగా లెగ్స్ని ఇలా మళ్ళీ కళ్ళ మధ్యలో గ్యాప్ తీసేసుకొని హిప్ హిప్ డా హిప్ డౌన్ ఒక టెన్ టైమ్స్ హిప్ డౌన్ చేసిన తర్వాత పైకి మెయింటైన్ చేయాలి మెయింటైన్ ట్యూ ఫోర్ సిక్స్ ఎయిట్ సరే ఒక్కొక్క లైఫ్గా పైకి స్ట్రెచ్ చేసి అలా ఉంచండి ఇందులో కూడా మినిమం ట్వంటీ సెకండ్స్ అలా ఉండాలి ఫోర్ సిక్స్ ఇంత చక్కగా స్ట్రెచ్ చేస్తూ చేస్తూ ఉంటే ఎంత రిలాక్సింగ్గా ఉంటుందో తెలుసా మన పెల్విక్ ఏరియా అంతా కూడా బాగా స్ట్రెంగ్ అవుతుంది మనకు ఈ లోరియర్ లో తర్వాత కి యూట్రాస్ మీదకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది మనకు గ్లాన్ సిస్టమ్ బాగా యాక్టివేట్ అనమాట ఇక్కడ మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే థైరాయిడ్ గ్లాన్ కూడా బాగా యాక్టివేట్ అవుతుంది మనము ఇక్కడ ప్రెషర్ వస్తుంది కాబట్టి స్లోగా డౌన్ చేసుకుని మళ్ళీ లెగ్స్ని బటర్ఫ్లైలో ఉంచుకొని చూడండి హ్యాండ్స్ని మీకు నచ్చిన ఒక ముద్ర శంఖ ముద్ర కానీ అపాన ముద్ర కానీ శక్తి ముద్ర కానీ ఇలా ఉంచుకొని ఇందులోనే ఇదే పొజిషన్లో బటర్ఫ్లై పొజిషన్లో మినిమము ఒక టూ టు ఫోర్ మినిట్స్ రిలాక్స్ అవ్వాలి బ్రీతింగ్ని మాత్రమే అబ్జర్వ్ చేయాలి ఎనర్జీ ఫ్లో మనకు డౌన్ నుంచి అప్వర్డ్స్ ఎలా వస్తుంది గమనించాలి డీ బ్రీతింగ్ తీసుకుంటూ ఎనర్జీ ఫ్లోని అబ్జర్వ్ చేస్తూ బాడీని మైండ్ని రిలాక్స్ చేస్తూ ఉంటే ఫిజికలీ ఫిట్గా మెంటల్లీ చాలా ఎనర్జెటిక్గా రిలాక్సింగ్గా ఉండగలుగుతాం మెల్లగా కూర్చునేప్పటికీ వచ్చేసాం చూసారు కదా వాళ్ళ దగ్గర మనకు గైనక్ ఇష్యూస్కి సంబంధించిన ప్రాక్టీసెస్ అన్ని ఎంత సింపుల్గా నేర్చుకోవచ్చు అన్నది ఇలాంటి ప్రాక్టీసెస్ రెగ్యులర్గా చేయండి ఆల్రెడీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోండి మెల్లమెల్లగా టైం ఇంప్రూవ్ చేసుకుంటూ ప్రాక్టీసెస్ కంటిన్యూ చేశారు అంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది మనం అంటే ఆడవాళ్ళు ఇంట్లో ఆరోగ్యంగా ఉంటే మన కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది మనం వాళ్ళని అంతే ఆరోగ్యంగా చూసుకోగలుగుతాం నమస్తే and for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream so media i dream ki i dream team andar ki A huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream హై డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ హై డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు హై డ్రీమ్